Maharashtra ఎన్నికలపైన ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమై ఉంది. మహారాష్ట్ర ఎన్నికల్లో గెలుపు ఎవరిది? మహాయుతి వర్సెస్ మహావికాస్ అఘాడి, ఈ రెండు కూటముల మధ్య ప్రధానమైనటువంటి పోటీ ఉంది. 288 స్థానాలకు, అసెంబ్లీ స్థానాలకు పోటీ జరుగుతోంది. 145 ఎవరు ఆ మ్యాజిక్ ఫిగర్ను దాటి ఎవరు ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నారనేది చాలా ఆసక్తికరంగా కనిపిస్తుంది. కేవలం మహారాష్ట్ర మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఒక ఉత్కంఠ, ఆసక్తి కూడా కనిపిస్తోంది. సో తాజాగా వచ్చినటువంటి ఒపీనియన్ పోల్స్ని బట్టి అర్థమవుతున్నది మహాయుతి కూటమి ముందంజలో ఉంది, కాస్త సానుకూలంగా ఉన్నట్టు అర్థమవుతోంది. మరి ఇదే ట్రెండ్ రాబోయే వారం రోజులు కూడా కొనసాగుతుందా, లేకపోతే ఏమైనా మారేటువంటి అవకాశం ఉందా? ప్రసాద్ గారు, తాజాగా వచ్చినటువంటి ఒపీనియన్ పోల్స్ చూస్తే మనకి మహాయుతి అకాడమీకి బెటర్ ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా తెలుస్తోంది. ఈ ఒపీనియన్ పోల్స్ అనేది ప్రామాణికత ఏంటి, ఎంతవరకు కరెక్టు, మీకున్నటువంటి అబ్జర్వేషన్ ఏంటి? రాబోయే వారం రోజులు కూడా ఇది కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉందా, లేకపోతే ఏమైనా తారుమారు అవ్వడానికి అవకాశం ఉందా?
రాజుగారు, మొన్న జరిగిన ఈ లోక్సభ ఎలక్షన్లు, హర్యానా ఎలక్షన్ల తర్వాత ఈ ఒపీనియన్ పోల్, ఎగ్జిట్ పోల్ ఇంకా నమ్మకం తగ్గినట్టే అని చెప్పాలండి యాక్చువల్లీ చెప్పాలంటే.
సో ఓకే,
కానీ మనకి ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని హర్యానాలో bjp గెలిచిన తర్వాత ఆ మొమెంటమ్ కానీ ఆ నెరేటివ్ కానీ కొంచెం ఈ మహాయుతి వైపు నడుస్తుంది. అది ఇంకోటి ఏంటంటే లోక్సభలో వాళ్ళకి గట్టి దెబ్బ తగిలింది యాక్చువల్లీ యూపీ తర్వాత మహారాష్ట్రలోనే ఎన్డీఏకి.
అవును.
అయినప్పటికీ అక్కడ నేర్చుకున్న గుణపాఠాలు ఏవైతే ఉన్నాయో నేర్చుకుని ఏవే పథకాలు తీసుకొచ్చాయో అవి ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మనం మహారాష్ట్ర చూసుకోవాల్సింది 288 సీట్లు అండి, పెద్ద స్టేట్. యాక్చువల్ చెప్పాలంటే మనకి యునైటెడ్ ఆంధ్రాలో అయితే 294 సీట్స్, 42 లోక్సభ ఉండే. ఇక్కడ 288 సీట్స్, 48 లోక్సభ సీట్స్ అన్నమాట. అయితే ఇక్కడ ఒక్కొక్క రీజన్ ఒక్కొక్క ఇష్యూలు ఉన్నాయన్నమాట. సో 6 డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి, 6 పెద్ద ఇష్యూలు ఉన్నాయన్నమాట. సో దాంట్లో మనం రీజన్ వైజ్ గా చూసుకోవచ్చు, లేకపోతే ఓవరాల్ గా ఏంటి ఇష్యూలు అనే వాటిలో కూడా మనం చర్చించుకోవచ్చు అనమాట.
మీరు అన్నట్టుగా 6 ప్రాంతాలు, ఇప్పుడు మనకి ఎలాగైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర ఎలాగుందో, అలాగే ఇప్పుడు తెలంగాణ చూసుకున్న ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణ ఎలాగైతే మనం అనుకుంటామో, ఈ మహారాష్ట్రలో ఈ 6 ప్రాంతాలు ఎక్కడ ఎవరి డామినేషన్ ఉంది అనేటువంటి దాని మీద మనకి ఏమైనా సమాచారం ఉందా? ఏ కూటమి లేదా ఏ పార్టీ డామినేట్ చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి సమాచారం ఏమైనా ఉందా?
ఓవరాల్ ఉందండి, దాని గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది, ఎలా నడుస్తుంది అని చెప్పొచ్చు. అంటే మహారాష్ట్రలో 6 ముఖ్యమైన ప్రాంతాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే కొంకణ్ అంటారు, కొంకణ్ ప్రాంతం ఒకటి.
నెక్స్ట్ వెస్టర్న్ maharashtra అంటే పశ్చిమ maharashtra అంటారు, నార్త్ maharashtra ఖండేష్ అంటారు, ఇంకోటి నెక్స్ట్ వచ్చేసరికి మరాఠ్వాడా రీజియన్ అంటారు, Vidarbha region, Mumbai metropolitan region అన్నమాట. ఈ 6 ప్రాంతాలు ఉన్నాయన్నమాట. సో వీటిలలో వచ్చేసరికి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇష్యూలు, కీ ఇష్యూస్ ఉంటాయండి. అంటే సీట్ల పరంగా చూసుకుంటే వెస్టర్న్ maharashtraలో 70 సీట్లు, విదర్భలో 62, మరాఠ్వాడాలో 46, థాణే కొంకణ్లో 39, అలాగే మనకి ముంబైలో వచ్చేసరికి 36, నార్త్ maharashtraలో వచ్చేసరికి 35 అన్నమాట. సో అలా వివిధ ప్రాంతాల్లో డిసైడ్ చేసే ఉన్నాయి. కానీ మెయిన్ bjpకి గట్టి దెబ్బ తగిలింది లోక్సభ ఎలక్షన్లో అంటే విదర్భ, మరాఠ్వాడా ప్రాంతంలో బాగా గట్టి దెబ్బ తగిలిందండి లోక్సభ ఎలక్షన్లో. అయినప్పటికీ ఓటు శాతం డిఫరెన్స్ చూసుకుంటే ఆల్మోస్ట్ సేమ్, ఇంచుమించు సేమ్ వచ్చాయి. అదే మనము ఈ లోక్సభలో వచ్చిన సీట్లకి దాన్ని అసెంబ్లీ సెగ్మెంట్ లో వచ్చిన లీడ్లు ఎంత అనే లోక్సభ రిజల్ట్ ఆధారంగా చూసుకుంటే ఈ మహావికాస్ అగాడి MVA అంటారు కదా, దానికి 153 వచ్చాయి, వీరికి 128 వచ్చాయి అనమాట. అంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు చూసుకుంటే. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతం చూసుకుంటే ఇప్పుడు ఇష్యూలు వచ్చేసరికి కొంకణ్ రీజియన్లో ఏంటి, అది మనకి మామూలు maharashtraని అంటే బాంబే నుంచి వెళ్తూ ఉంటే వస్తుంది అనమాట. కొన్ని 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 ప్రాంతాలు రత్నగిరి ఇటువంటి ప్రాంతాలు ఉంటుంది. సో అక్కడ ఏంటంటే ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి, అట్లాగే వెస్టర్న్ ఘాట్స్ కూడా కాబట్టి కోస్టల్ రీజియన్ కూడా అయ్యేసరికి అక్కడ ఫిషింగ్ కమ్యూనిటీ ఎక్కువ, అలాగే ఎన్విరాన్మెంటల్ కన్సర్న్స్ ఎక్కువ. వెస్టర్న్ maharashtra చూసుకుంటే అక్కడ ఏంటి, అక్కడ మనకి షుగర్ కేన్, ఈ కోఆపరేటివ్ సొసైటీలు, వాటర్ మేనేజ్మెంట్ ఆ ఇష్యూలు ఎక్కువ. నార్త్ maharashtra చూసుకుంటే వచ్చేసరికి అక్కడ కూడా మనకి అగ్రికల్చర్, ఎస్పెషల్లీ మనకి ఉల్లిపాయలు ఏదైతే ఉందో యాక్చువల్ అప్పుడు చూసుకుంటే వాళ్ళకి అక్కడ సీట్లు తగ్గడానికి కూడా కారణం ఏంటంటే అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే మొత్తం ఇన్ఫ్లేషన్ పెరుగుతోందని ఎలక్షన్ టైంలో ఎక్స్పోర్ట్ బ్యాన్ చేశారనమాట నార్త్ maharashtra నుంచి వస్తున్న.
ఈ ప్రభావము గత ఎన్నికల్లో ఊహించినటువంటి ఫలితాలను అక్కడ bjpకి వచ్చాయి, సీట్లు అనుకున్న సీట్లు సాధించలేకపోయారు. ఈ ఇంపాక్ట్ ఏమైనా ఇక్కడ అసెంబ్లీ మీద ఉంటుందా, లేకపోతే ఇది కంప్లీట్ డిఫరెంట్ బాల్ గేమ్ అనుకోవాలా?
ఇది డిఫరెంట్ బాల్ గేమ్ అండి ఇప్పుడు అసెంబ్లీ వచ్చేసరికి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ జస్ట్ 48 సీట్స్ కి కంటెస్ట్ నడిచింది అప్పుడు. ఇప్పుడు 288 సీట్స్ కి కంటెస్ట్ నడుస్తోంది. సో దీంట్లో ఏంటంటే కొన్ని ప్రముఖమైన ఫ్యామిలీలు ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే పార్టీలకి అతీతంగా వాళ్ళు ఏ పార్టీలో ఉంటే వాళ్ళకి అక్కడ వాళ్ళ సొంత బలం మీద తీసుకొచ్చే నాయకులు, ఫ్యామిలీలు కూడా ఉన్నాయన్నమాట. అందు గురించి రెండు ఒకటే అని మనం చెప్పలేమన్నమాట. సో దానికి అసలు లోక్సభకి దీనికి పెద్దగా పొంతన ఉండదు అని అనిపిస్తోంది.
ముడి పెట్టలేం.
ఈ మహాయుతి నుంచి వీళ్ళేం చేశారు, లాడ్లీ బెహనా స్కీమ్ ఒకటి తీసుకొచ్చారు. లాడ్కీ బెహనా స్కీమ్ అని ఒక నెలకి ఒక 1500 ఇచ్చే ఈ స్కీమ్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసేసారు. దాని మీద వాళ్ళకి ఏంటంటే
ఇది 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 ఎంతవరకు కీలకమవుతుంది? ఇది అదే చెప్తున్నారు, మాజీ లడ్కీ బెహన్ స్కీమ్ ఇది ఎంత ప్రాముఖ్యత గలది, ఇదేమన్నా ప్రభావం చూపిస్తుందా ఎందుకంటే గట్టిగానే ఆశలు పెట్టుకున్నారు, ఇది చాలా ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పి.
అవునండి. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఇది చాలా పెద్ద స్కీమ్. దీని మీద ఏంటంటే ఇవన్నీ వీళ్ళకి వెళ్ళడంతో కొంచెము వ్యతిరేకత తగ్గింది. అంటే ఈ ప్రభుత్వం మాకు ఏం చెయ్యట్లేదు అదొకటి తగ్గింది. ఇంకోటి ఆ సింపతి ఫ్యాక్టర్ ఏదైతే ఉందో అది కూడా తగ్గిందనమాట. సో అందు గురించి ఇది ఏంటంటే కొంచెం నెగిటివ్ ఓట్ ఏదైతే ఉందో అది న్యూట్రలైజ్ చేసేస్తుంది అనమాట.
ఓకే
ఎప్పుడైతే ఈ లాడ్లీ బెహనా స్కీము ఇవి చేయడము, కొంచెం వర్షాలు పడడము, అవన్నీ కొంచెం ఎప్పుడైతే కొంచెం దాంతో వీళ్ళకి ఆ నెగిటివిటీ తగ్గిందో వీళ్ళకి కూడా అర్థమైపోయింది. ఇప్పుడు హర్యానాలో జరుగుతున్నట్టు ఓబీసీ కన్సాలిడేషన్ అంతా మళ్ళీ ఈ మహాయుతికి వచ్చేటట్టు ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని ఇంకా తీవ్ర స్థాయి తీసుకెళ్లకుండా దీన్ని సైలెంట్ చేసేసారనమాట.
ఓకే, ఫైనల్లీ ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీకి లేదా మహావికాస్ అఘాడి కూటమికి ఈ పార్టీలను చీల్చేశారు అనేటువంటి ఒక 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 ఆయుధం అదొకటి ఎలాగో ఉండనే ఉంది. ఇవి కాకుండా ఇది మేము చేసాము అంటే ప్రత్యర్థిని తిట్టడము, లేకపోతే ఇది ఉంది అది ఉందని చెప్పి లోపాలని రంధ్రాన్వేషణ చేయడం కాకుండా వాళ్ళకి ఏముంది బలం? భారత్ జోడో యాత్ర గురించి, రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర గురించి చెప్పుకుంటున్నారు. ఎసెట్ టు స్ట్రెంత్ అనేది ఏమైనా ఉంది అంటే ఏమైనా ఉందా అసలు? బీజేపీని తిట్టడం కాకుండా ఇది మేము చేసాము లేకపోతే ఇది మేము చేస్తాం ఇలా చెప్పుకోవడానికి ఏమైనా ఉందా కూటమికి లేదా కాంగ్రెస్ పార్టీకి?
అంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ మహావికాస్ అఘాడీకి ఏంటంటే బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ అండి శరద్ పవార్ అండి. ఓకే, అది కూడా ఏంటంటే ఆయన రాజకీయం ఎలక్షన్ అయిన తర్వాత మొదలవుతుంది అనమాట. అప్పటి వరకు శరద్ పవార్ కానీ ఆయనకు ఉండే స్ట్రెంగ్త్ కానివ్వండి, 3.5 డిస్ట్రిక్ట్స్ అంటారు. ఆ 3-3.5 డిస్ట్రిక్ట్లకే ఆయన స్ట్రెంగ్త్ అంతా పరిమితం అయ్యేది. అది కూడా ఎక్కువ ఏంటంటే అక్కడ ఉండే షుగర్ కోఆపరేటివ్ సొసైటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మొత్తం వీళ్ళ గ్రిప్ లో పెట్టుకున్నారనమాట. ఎప్పుడైతే అమిత్ షా గారి కింద ఈ కోఆపరేటివ్ సొసైటీస్ వచ్చాయో అప్పటి నుంచి వీళ్ళకి నట్లు బోల్ట్లు టైట్ అవుతున్నాయి అనమాట. సో అదొకటి. అంటే ఒకటి శరద్ పవార్ గారు పెద్ద ఆయన, 85 ఏళ్ళు దగ్గరకు వచ్చేసారు, అదొక సింపతి. ఇంకా సింపతి ఉందని అనుకుంటున్నారు. కానీ ఆయనకుండే రిలేషన్స్ కానీ ఆర్గనైజేషన్ అక్కడ ఉండే కనెక్షన్స్ కానీ బాగా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఉద్ధవ్ థాకరే కూడా కొంచెం అనారోగ్యంగా ఉంది, ఇంకా బాల్ థాకరే గారి అబ్బాయి అని కొంచెం ఇది కూడా ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన ఇప్పుడు ముంబై రీజియన్ లో గెలిచి ఒక 6-7 సీట్లలో మన ముస్లిం ఓట్ల మీదే డిపెండ్ అవ్వాల్సింది. అబు ఆజ్మీని ఎంత తీవ్రంగా వ్యతిరేకించారంటే బాల్ థాకరే గారు అంత తీవ్రంగా వ్యతిరేకించారు సమాజ్వాదీ పార్టీ ఆయన. ఇప్పుడు ఆయనకు సపోర్ట్ ఇస్తున్నారు ఇప్పుడు. అంటే వీళ్ళు అంటే మొదటి నుంచి ఎలా ఉండేది అందరికీ అంటే బాల్ థాకరే అంటే హిందూ హృదయ సామ్రాట్, ఆయనకు ఒక పవర్ లెక్క కూడా కాదు అని అలా గౌరవం ఉండేది వారికి. కానీ వీళ్ళు ఏంటి ఇప్పుడు ఉదయ్ థాకరే పవర్ గురించి ఎవరితోనా కలవడానికి నేను రెడీ అని చూపిస్తున్నాడు అని ఒక ముద్ర కూడా పడే అవకాశం ఉంది. సో అలా కాకుండా కాంగ్రెస్ కూడా కొంతమంది స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు. నానా పటోలే ఎవరైతే ఉన్నారో వారు కూడా విదర్భ రీజన్ నుంచే వస్తారు. అలా కొంతమంది ఉన్నారు, మంచి లీడర్స్ లేరని కాదు. కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇందాక చెప్పుకున్నట్టు పార్టీలకు అతీతం. వాళ్ళు ఎక్కడ ఉంటే వాళ్ళు ఆ ఫ్యామిలీస్ డెఫినెట్లీ ఓట్లు అటు సైడ్ వెళ్ళిపోతాయి అన్నమాట.
ఓకే
అందుకే ఈ ఫ్యామిలీ రైవలరీలు కొన్ని ఉంటాయి. సో అలా కొన్ని చోట్ల ఏంటి మనకి ఒక రీజన్ ఉంది, అది నార్త్ maharashtra అనుకుంటా. అక్కడ ఏంటంటే ఇంట్లో తండ్రి ఒక పార్టీ, కూతురు ఇంకో పార్టీ, అలా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పార్టీల్లో కూడా వాళ్ళు కంటెస్ట్ చేస్తున్నారు అనమాట. సో అవి కూడా అన్ని ఇంట్రెస్టింగ్ సైడ్ అనమాట పాలిటిక్స్ లో చూడాల్సింది.
ఓకే ఓకే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.